హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్. వెళ్తూ ట్యాక్స్ కట్టడానికి నీలు నగల్ని రీవాల్యూ చేయాల్సి వచ్చింది విశ్వనాథం గారు. బ్యాంకుకి వెళ్ళి లాకర్లో చూస్తే అవి లేవు. మేనేజర్ అమ్మాయి వచ్చి నెల రోజుల క్రితం తీసుకెళ్ళిందని చెప్పాడు. నీలు మాట వరుసకు కూడా తనకి చెప్పలేదే అని అనుకున్నారు ఆయన. ఆయన ఇంటికి రాగానే కూతుర్ని పిలిచి అడిగారు. నగల మాట రాగానే నీలు ముఖం వెలవెలా పోయింది. కూతుర్ని నగలు తీసుకురమ్మనమని ఆయన పురమాయించారు. నీలు గదిలోకి వెళ్ళి ఎంతసేపటికి బయటికి రాలేదు. సరస్సు ఇంట్లో లేదు. వరంగల్లో తెలిసిన వాళ్ళ పెళ్లికి వెళ్ళింది. సరస్సు ఉంటే ఏదో ఒక ఉపాయం చెప్పి ఈ గండాన్ని గట్టెక్కించేదే. నీలు ఏమీ తోచని దానిలా గదిలోకి వచ్చి కూర్చుని పోయింది. కొద్దిసేపు అయిన తర్వాత విశ్వనాథం గారు గదిలోకి వచ్చారు. నగలు తెమ్మంటే వచ్చి ఇక్కడ కూర్చున్నావా, నీకు మతి లేదా, ఎప్పుడూ ఒకటే పరధ్యాస అంటూనే ఆయన తాళం చెవులతో బీరువా తెరవసాగారు. డాడీ! నీలు కంగారుగా లేచింది. ఏమిటి? నగలు అక్కడ లేవు. లేవా? ఆయన కూతురు వైపు తిరిగారు. లేవు. ఏమైనాయి డాడీ? నీలు చెప్పలేనట్టుగా గుటక మింగింది. నీలు ముఖం చూస్తే ఏదో ప్రమాదం జరిగిందని తెలుస్తూనే ఉంది. ఆయన బీరువా తెరిచి లాకర్ లాగి చూశారు. నిజంగానే అక్కడ నగలు లేవు. అన్నీ ఖాళీ పెట్టెలే. ఏమైనాయి? కూతుర్ని అడిగారు. నేను నేను త్వరగా చెప్పు, లేకపోతే చంపేస్తాను. తాకట్టు పెట్టాను గబాల్న చెప్పేసింది. ఎప్పుడు? అంతే. తండ్రి గద్దించాడంటే చాలు నీలు నోట్లోంచి చేసిన పనిని ఏదైనా సరే నిజం బయటకు ఊరికేస్తుంది. ఉరిమి చూసి ఆయన కళ్ళల్లోకి అంత శక్తి ఉందేమో. ఆయన ఒక్క క్షణం పిడుగుపడిన వాళ్ళలాగా చూశాడు. ఆ తర్వాత దగ్గరగా వచ్చాడు. ఏమిటి? తాకట్టు పెట్టావా? నగల్ని తాకట్టు పెట్టావు ఎందుకు? డబ్బు అవసరమైంది. భయంగా చూసింది. ఎందుకు? ఏం ప్రాణం మీదకొచ్చింది? రూప పెళ్లికి డబ్బు అందలేదు, పెళ్లి ఆగిపోయేటట్టుంది, అందుకని ప్రాణం బిగపట్టుకుంటూ అంది. రూప ఎవరు? సుధాకర్ చెల్లెలు. ఈ పేరు వినగానే ఆయన నిటారుగా అయ్యాడు. ఈ వెధవకిచ్చావా ఆ నగలు? ఆ వెధవకిచ్చావా ఆ నగలు? కాదు, నేనే తాకట్టు పెట్టాను. ఏమిటి? ఆయన కూతురు కంఠం పట్టుకున్నాడు. చేపలా గిలగిలలాడి ఏలో ఎలాగో తప్పించుకుని దూరంగా పారిపోయి నిలబడి నీలు ఏడుస్తూ చేతులు జోడించి దండం పెడుతూ అంది. డాడీ కొట్టకండి, కొట్టకండి ప్లీజ్. నీలు హిస్టీరియా వచ్చిన దానిలా ఏడవసాగింది. విశ్వనాథం గారు కూతురు మీదకి ఉరకబోయిన వాడల్లా ఆగాడు. ఆయనకి హఠాత్తుగా అనిపించింది, నీలుని కొట్టి మాత్రం ఏం ప్రయోజనం? ఇదివరలో ఎన్నిసార్లు కొట్టలేదు. నీలు ఏమైనా మారిందా? వద్దన్న పనులు చేయకుండా ఆగిందా? ఎవడి సుధాకర్? ఎక్కడి నుంచి వచ్చాడు? నీలు ఇంట్లో నగలు తీసుకెళ్లి ఇచ్చిందంటే వాడెన్ని తీయటి మాటలు చెప్పి ఉండాలి. ముందు ఆ నగలు ఏమైనాయో, ఎక్కడ తాకట్టు పెట్టావు? గద్దించాడు. భగన్లాల్ దగ్గర.
ఆయన ప్రాణం చచ్చిపోయింది. తనకి తెలిసిన మార్వాడి దగ్గర కూతురు గతిలేని దానిలా నగలు తాకట్టు పెట్టింది. ఆయన పరువు కర్మ, ఇలాంటి కూతురుండడమే పెద్ద కర్మ. ఎంతకి పెట్టావు? పదివేలకి. హరి భగవంతుడా! ఆయన ప్రాణం ఎగిరిపోయినట్టు చూశాడు. పదివేలకే రెండు లక్షల యాభై వేలకు పైగా ఖరీదు చేసే నగలు, కెంపులు, పచ్చలు పొదిగిన మేలిమి బంగారు ఆభరణాలు ఎన్నడూ చూడడమే తప్ప నీలుని పెట్టుకొనిచ్చేవాడు కాదు. విశ్వనాథం గారు వెంటనే నీలుని తీసుకుని భగన్లాల్ దగ్గరికి వెళ్ళాడు. నీలు నగలు తాకట్టు పెట్టింది అన్నమాట వినగానే భగన్లాల్ వెర్రి ముఖం పెట్టి చూశాడు. హిందీలో, ఇదెక్కడి చిత్రం? ఈ అమ్మాయి అసలు మా దుకాణానికి రానేలేదు సాబ్. ఇన్నాళ్ల నుంచి మీకు మాకు పరిచయం ఉంది. తెలియక అమ్మాయి గారు ఇస్తే నేను మీకు తెలపకుండా ఉంటానా అన్నాడు. భగన్లాల్ మొత్తుకోవడం చూస్తే విశ్వనాథం గారి మతి పోయింది. నీలు ఈ మాటలు వినగానే నిర్ఘాంతపోయింది. లేదు డాడీ, నేను ఇచ్చాను ఇచ్చాను ఇతనే తీసుకున్నాడు, వెంటనే డబ్బు ఇచ్చాడు అంది. అమ్మో, ఎంత మోసం, ఇదేదో మాయలా ఉందే అన్నాడు భగన్లాల్. నేను ఇచ్చాను డాడీ, నిజంగా చెప్ ఇచ్చాను. నీలు మొత్తుకుంది. నీలుకి హఠాత్తుగా ఏడుపు వచ్చేసింది. భగన్లాల్ తనని మోసం చేస్తున్నాడు. తన మాట ఎవ్వరూ నమ్మటం లేదు. అతను నగలు కాజేశాడు. విశ్వనాథం గారు కూతుర్ని తీసుకుని ఇంటికి వచ్చారు. డాడీ ఏదో చెప్పబోయింది. వెంటనే చెంప చెడేలుమంది. నీలు చెంపలు అదిరిపోయాయి. చేతిలో బ్యాగ్ జారి క్రింద పడింది. విశ్వనాథం గారు నీలుని లాక్కెళ్లి గదిలో తోసి తలుపులు వేశారు. ఆయన ఇవతలికి రాగానే అక్కడ క్రింద పడిన నీలు బ్యాగ్ కనిపించింది. విశ్వనాథం గారు చెల్లాచెదరుగా పడిన సామాను తీసి బ్యాగ్లో పెట్టబోయారు. అందులో డేట్ లేని ఒక ఉత్తరం కనిపించింది. అది సుధాకర్ రూపకి రాసిన ఉత్తరం. ఆయన కళ్ళు చింత నిప్పులు అయినాయి. పళ్ళు పటపటా కొరికాడు. మర్నాడు సుధాకర్ అరెస్ట్ అయ్యాడు. అతను నీలుని లోబరుచుకుని నగలు కాజేసి చెల్లెలు పెళ్లి చేశాడు. ఆ నగలు ఎక్కడున్నాయో చెప్పమని పోలీసులు వేధించసాగారు. అతను నాకు తెలియదంటే వారు నమ్మలేదు. విశ్వనాథం గారికి పోలీసుల దగ్గర బాగా పలుకుబడి ఉంది. వాళ్ళు ఆ నగలు ఎక్కడ దాచారో సుధాకర్ చేత కక్కించడానికి నిశ్చయించుకున్నారు. సరసు సాయంతో నీలు ఎలాగైతేనేం ఇంట్లోంచి బయటపడింది. సుధాకర్ ఇంటికొచ్చింది. నీలుని చూడగానే ఛాయ ముఖం తిప్పుకుంది. గోపి మా ఇంటికి ఎందుకు వచ్చావు అని అరిచాడు. నీలు ఆ తిరస్కారాలు, ఆ మాటలు ఏవీ లక్ష్యపెట్టలేదు. సరాసరి సుధాకర్ గదిలోకి వెళ్ళింది. సుధాకర్ గదిలో మంచం మీద కూర్చుని ఉన్నాడు. అతని ఎడమ కన్ను నల్లగా కమిలిపోయింది. చెంపల మీద వాతలు కనిపిస్తున్నాయి. అతను జవం పిండేసిన మనిషిలా కృంగిపోయినట్టుగా ఉన్నాడు. నీలు అతని దగ్గరగా వెళ్ళింది. అతను తలెత్తి చూశాడు. నీలు అన్నాడు. ఇంతలో అక్కడికి జావగిన్నె పట్టుకుని రూప వచ్చింది. రూప నీలుని చూడగానే అపర ఖాళీ అయి ఖాళీలా అయిపోయింది. కళ్ళెర చేస్తూ, నువ్వా? ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ మా ఇంటికి వచ్చావు? నువ్వు మనిషివేనా? నీకు సిగ్గుందా? మా అన్నయ్య మీద లేని దొంగతనం అంటగడతారా?
రూప జావగిన్నె అక్కడ పెట్టి వచ్చి నీలు చేయి పట్టుకుని లాగి అన్నగారి వైపు తోసి చూపిస్తూ, చూడు ఆ పోలీసులు వాడిని ఎలా కొట్టారో. మహాతల్లి, ఇదంతా నీ పుణ్యమేగా. మేము ఏం పాపం చేస్తాం? నిన్ను మా ఇంటికి రానిచ్చాం, అదేగా మేం చేసిన నేరం. నీ దిక్కుమాలిన డబ్బు లేకపోతే నాకు పెళ్ళి అయ్యేదే కాదు, అంతేగా. పోనీ పెళ్లి కాకపోయినా పర్వాలేదు, సంతోషంగా అలాగే ఉండేదాన్ని. ఇప్పుడేమైంది? ఆ పోలీసులు అన్నయ్య ప్రాణం తీయడానికి సిద్ధమయ్యారు. పాపిష్టి డబ్బు. మీ డబ్బు గల వాళ్ళకి కళ్ళు ఉండవా? మనుషులు ఎవరు ఎలాంటి వారో తెలుసుకునే నేర్పు ఉండదా? మా అన్నయ్య మీద దొంగతనం అంటగడతారా? రూప గుండె మీద చేయి వేసుకుంటూ అంది. రూప దీనంగా చూసింది నీలు. నోర్మొయ్, కాలేజీలో అసలు నీతో ఎవరు స్నేహం చేసేవాళ్ళు కాదు. నేను నేను ఒక్కదాన్ని నిన్ను స్నేహంగా చూశాను. దానికి ఇదిగో బాగా శిక్ష పొందాం. దొంగలమని బిరుదిచ్చి అందరిలో టామ్ టామ్ వేశారు. బాగుందమ్మా, చాలా బాగుంది. నువ్వు చేసిన నిర్వాకం చాలు గాని ఇక వెళ్ళు. అసలు ఈ గుమ్మంలో అడుగు పెట్టడానికి నీకు సిగ్గులా లేకపోయింది అంట. రూప ప్లీజ్. నీలు ఏదో చెప్పబోయింది. షటప్. నీ నంగనాచి మాటలు కళ్ళబొల్లి కబుర్లు విని కరిగిపోయేందుకు నేను ఇదివరకు రూపని కాదు. వెళ్ళిపో, గెట్ అవుట్. రూప అరుస్తూ నీలుని బయటకు ఈడ్చింది. గుమ్మం వరకు వెళ్ళిన నీలు ఒక్కసారి వెనక్కి తిరిగి సుధాకర్ వైపు చూసింది. అంతే, ఆ వెంటనే రూపని రెండు చేతులతో తోసేసి రివ్వున మళ్ళీ గదిలోకి పరిగెత్తుకొచ్చింది. సరాసరి సుధాకర్ కూర్చున్న మంచం దగ్గరికి వెళ్ళి చేతులు రెండు జోడించి ఏడుస్తూ, నాకేం తెలియదు, ప్లీజ్, నాకేం తెలియదు అంది. అంటూనే మోకాళ్ల మీదకి జారి సుధాకర్ ఒళ్ళో తలదాచుకుని ఏడుస్తూ, ప్లీజ్ నన్నేమీ అనకండి. ఆ భగన్లాల్ మోసం చేశాడు. నగలు తాకట్టు పెట్టే విధం ఇది కాదని నాకు తెలియదు. ఇట్లా అవుతుందని నేను అనుకోలేదు. నీలు ఫిట్ వచ్చిన దానిలా బిగ్గరగా ఏడవసాగింది. నీలు ఏడుపు చూసి రూప కూడా ఒక్క క్షణం మర్చిపోయిన మర్చిపోయిన దానిలా నిశ్చేష్టురాలై చూడసాగింది. ఇంతలో గోపి అక్కడికి వచ్చాడు. నీలుని చూసి కళ్ళెర్ర చేస్తూ, ఈవిడని ఇంట్లోకి ఎందుకు రానిచ్చారు మీరు? మర్యాదగా వెళ్తుందా లేకపోతే తల తల బద్దలు కొట్టుకు కొట్టుకోమంటుందా అన్నాడు. గోపి ఊరకే ఆవేశపడకు అన్నాడు సుధాకర్ నీరసంగా. ఆవేశపడద్దా? నీకేం తెలుస్తుంది అన్నయ్య? బజారులోకి వెళ్ళిన అందరూ మనల్ని చూసి నవ్వుతున్నారు. ఎంత గౌరవంగా ఉండేవాళ్ళం. ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఆవిడగారు మన ఇంట్లో చేరి కొంపకు నిప్పు పెట్టింది. ఛాయ కూడా అక్కడికి వచ్చింది. ఈసడింపుగా చూస్తూ గోపి, ఇంకా చూస్తావేంరా, బయటికి నెట్టక అంది. గోపి దగ్గరగా వచ్చాడు. నీలు చేయి పట్టుకున్నాడు సుధాకర్. నీలి చేయి పట్టుకున్నాడు సుధాకర్ అరిచాడు. గోపి అవతలికి వెళ్ళు. నేను వెళ్ళనన్నయ్యా, దీన్ని బయటికి తోస్తే గాని వెళ్ళను. రెండు శోకాలు పెట్టి మనందరినీ మళ్ళీ మంచి చేసుకుందామని చూస్తోంది. గోపి నీలుని లాగి బయటకు ఈడ్చుకెళ్ళాడు. గోపి సుధాకర్ లేవబోయి శరీరం తోలటంతో మంచం మీద కూలబడ్డాడు. రూప వచ్చి చప్పున పట్టుకుంది. అతని ఒంటి నిండా చెమటలు పట్టినాయి. ఛాయ చప్పున మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. సుధాకర్ తాగాడు. అతనికి కాస్త ఓపిక వచ్చినట్టుంది వచ్చినట్టయింది. నీలు ఎక్కడా అని అడిగాడు. వెళ్ళిపోయింది అంది ఛాయ. గోపి పెరట్లోకి వెళ్ళాడు.
రూప, ఛాయ వంటింట్లోకి వెళ్ళే వెళ్ళారు. సుధాకర్ మంచం మీద కూర్చున్నాడు. అతనికి ఎక్కడి నుంచో సన్నగా ఏడుపు వినిపిస్తోంది. అతను ఆలకిస్తున్నట్టుగా విన్నాడు. వెంటనే మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. సందేహం లేదు, ఆ ఏడుపు ఎవరు? అతను గదిలో నుంచి లేచి వచ్చాడు. అక్కడెవరూ లేరు. వీధి తలుపు గడియ వేసి ఉంది. ఏడుపు బయట నుంచి వినిపిస్తోంది. అతను తడబడుతున్న అడుగులతో వెళ్ళి తలుపులు తీశాడు. అక్కడ వరండాలో స్తంభాన్ని ఆనుకుని మెట్ల మీద కూర్చుని తల మోకాళ్ల మీదకి వంచుకుని నీలు ఏడుస్తోంది. అలా ఏడుస్తున్న నీలుని చూడగానే అతని మనసు ద్రవించిపోయింది. తడబడుతున్న కాళ్లతో దగ్గరికి వెళ్ళాడు. నీలు పిలిచాడు. నీలు తలెత్తి చూసింది. అతన్ని చూడగానే గబాల్న లేచి నిలబడింది. అతని చేతులు పట్టుకుంటూ, నన్ను క్షమించానని చెప్పండి. మీరు అంటే గాని నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను. నేను నిజంగా చెప్తున్నాను. ఇలా అవుతుందని కలలో కూడా అనుకోలేదు. ఒట్టు అంది. నీలు, అవన్నీ ఇప్పుడెందుకు? నీ మీద నాకేం కోపం లేదు అన్నాడతను. నీలు అతని కళ్ళల్లోకి చూసింది. వెంటనే పట్టలేని ఆనందంతో అతన్ని బిగియారా కౌగలించుకుంది. అతని భుజం మీద తలదాచుకుంటూ, మీరెంత మంచివారు, ఎంత మంచివారు, దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు అంది. వదులు, అందరూ చూస్తున్నారు అతను నీలు చేతుల్ని విడిపించుకుంటూ అన్నాడు. నీలు అతన్ని వదల్లేదు. సుధాకర్ నీలుని అలానే పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. లోపల అప్పటికే రూప, ఛాయ, గోపి నడుంకి చేతులు పెట్టుకుని ఇది చూస్తున్నారు. అన్నయ్య, ఆ రాక్షసి లోపలికి వస్తే మేము వెళ్ళిపోతాం అంది రూప. ఆవేశపడకు రూప అన్నాడు అతను నీరసంగా. నువ్వా? నువ్వు ఓ చెంప ఇల్లు తగలబడుతున్నా సరే ఆవేశపడకు రూప అంటావు. అవునమ్మా, ఇల్లు తగలబడుతుంటే అది ఆర్పే విధానం చూడాలి కానీ ఆవేశపడితే ప్రయోజనం ఏమిటి? సరే నీ ఇష్టం, రండర్రా మనం వెళ్ళిపోదామంది రూప దారి తీ తీస్తూ. ఛాయా, గోపి అనుసరించారు. అయ్యో వాళ్ళు వెళ్తున్నారు అంది నీలు. వాళ్ళెక్కడికి వెళ్ళరు, అన్నయ్యని వదలరు అన్నాడు సుధాకర్. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి. Thank you for watching.